హాయ్ ఫ్రెండ్స్, చూడండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. మేము ఎక్కడ ఉన్నామంటే బోడుప్పల్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చామన్నమాట. సండే స్పెషల్ అని చెప్పేసి సరదాగా సమ్మర్ షాపింగ్ చేద్దామని చెప్పి, ఎందుకంటే సమ్మర్లో అన్నీ వే అన్నీ వేర్ చేయలేం కదా, సో అందుకని న్యూ థింగ్స్ న్యూ కొత్తవి తీసుకుందామని వచ్చామన్నమాట. చూడండి షాపింగ్ మాల్ అయితే కొంచెం ఫ్రీగానే ఉంది. అసలు సండే క్రౌడ్ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసాం. సో మేము ఎక్స్పెక్ట్ చేసినంతగా అయితే ఏం లేదు, బట్ ఫ్రీగానే ఉంది. కలెక్షన్స్ అయితే అన్నీ బాగున్నాయి. కాటన్ శారీస్ చూడండి, సమ్మర్ స్పెషల్ అని చెప్పి కాటన్ శారీస్ దిగే చూడండి మేడం అంటే వచ్చాము. చూడండి శారీ పెట్టికోట్స్ మల్టీ కలర్స్లో ఉన్నాయి, మంచి ఆఫర్స్ కూడా బాగానే ఉన్నాయి. సో అవైతే చూస్తూ ఉన్నాం అనమాట మేము అన్నీ కూడా. సో అండ్ ఖుషికి శ్రేయాంష్కి ఏమైనా తీసుకుందామని చూస్తున్నాం అనమాట. అండ్ అలాగే నేను కూడా డ్రెస్సెస్ తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాను. షాపింగ్ మాల్ ఎక్కడ చూసినా ఖాళీ కనిపిస్తుంది. ఎటు పోతున్నా ఏం కావాలి మేడం అని హడావుడి చేస్తున్నారు. సో ఏం చెప్పాలన్నది మాకు కన్ఫ్యూజ్ అవుతున్నాము అనమాట. సో మీ అందరికీ కూడా మా షాపింగ్ చూపించాలని సరదా కొద్దీ నేను ఇట్లా షాపింగ్ మాల్ వీడియో అయితే చేయడం జరిగింది. చూడండి అన్నీ షాపింగ్లో ఎన్ని అయితే ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో. నాకైతే బాగానే ఉన్నాయి కలెక్షన్ అనిపించింది. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ బాగున్నాయి అన్నమాట కాటన్ శారీస్. కానీ మనమైతే కాటన్ శారీస్ ఇంకా కట్టం కదా, అమ్మమ్మ ఏజ్ కాదు కదా. సో అందుకని చెప్పేసి మనం అయితే ట్రై చేయలేదన్నమాట, జస్ట్ చూసి వెళ్ళిపోయాం మేము. తర్వాత చూడండి ఎలా ఆడుతున్నారో మా వాళ్ళు. తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి శారీస్ అనేవి సిల్క్ శారీస్ అవి ఎట్లా పెట్టారు. సో అవన్నీ అయితే సమ్మర్కి పనికిరావు కదా, సో అందుకని చెప్పేసి మేము అలా చూస్తున్నాం అనమాట. అటు ఇటు తిరుగుతూ ఏం చూడాలి ఏంటి అన్నీ, అంత ఖాళీగా ఉంది కదా, క్రౌడ్లో ఉంటే మనం వెళ్ళిన పని చూసుకొని వస్తాము. That Sunday కదా స్పెషల్, ఇంకెక్కడికి పోయే థాట్ లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం ఫ్రీగా షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాము, అందుకని చెప్పి ఫ్రీగా నడుస్తున్నాం అనమాట. అన్నీ మీకు చూపించాలి అని కూడా అనుకుంటున్నాము, ఏమేమి ఉంటాయి ఏంటి సౌత్ ఇండియాలోనే. అండ్ సౌత్ ఇండియాలో ఆఫర్స్ కూడా చాలా బాగుంటాయి. నేను మ్యాక్స్ అయితే ఇక్కడికే వస్తాను షాపింగ్కి, ఎందుకంటే మాకు చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్. చూడండి డ్రెస్ అయితే తీసుకుందాం అనుకున్నాను, టూ థౌజండ్ కి వన్ వన్ థౌజండ్కి వస్తుంది అనమాట ఇది డ్రెస్. చాలా బాగా నచ్చింది నాకు ఈ డ్రెస్, కానీ వద్దు ఆల్రెడీ నీకు కలర్ ఉంది అని చెప్పేసి వద్దన్నారు అనమాట. సో అందుకని వేరే చూద్దామని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాము. ఇగో చూడండి క్రీమ్ కలరు పక్కన సిమెంట్ కలర్ అనేవి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇవైతే త్రీ పీసెస్ టూ థౌజండ్ అనమాట. సో ఇవైతే కొంచెం బాగున్నాయి. క్లాత్ అయితే మాత్రం సూపర్గా ఉందండి, మెత్తగా ఫ్యాబ్రిక్ ఎంత కంఫర్ట్ ఉందో సమ్మర్ కదా. సో నాకైతే బాగా కంఫర్ట్ అనిపించింది. వేరేవి చూసాను కానీ వేరేవేమో అంత కంఫర్ట్ అనిపించలే, ఇవే బాగా నచ్చినాయి. సో దాంట్లోనే క్రీమ్ కలర్ ఉంది కదా, క్రీమ్ కలర్ తీసుకున్నాం అనమాట. మాకు అందరికీ అయితే అదే బాగా నచ్చింది. అండ్ సమ్మర్లో హీట్ కూడా ఉండదు కదా. సో చూడండి జనాలు అయితే ఎవరు కనబట్టలేదు అసలు, ఏదో అక్కడెక్కడ ఉన్నట్టు ఉంది. అందరూ విండో షాపింగ్ లైక్ చూడండి, వేరేవి చూద్దామని చెప్పి లెగ్గిన్స్ కానీ వెళ్ళాము. ఏవో ఉన్నాయి కానీ మాకేం అంతగా నచ్చలేదన్నమాట కొన్ని కొన్ని. సో ఇంకా అలా చిన్నపిల్లలవి కూడా చూద్దామని చెప్పేసి కిడ్స్ వేర్కి వెళ్ళామన్నమాట, ఖుషి కోసం, శ్రేయాంష్ కోసం. అందుకని కిడ్స్ వేర్కి వస్తే మాకేమీ కొన్ని నచ్చలేదు, కొన్ని నచ్చుతున్నాయి కానీ ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. సమ్మర్ వేర్కి మనం అంతగా ఎక్స్పెన్సివ్ పెట్టలేము కదా, సో అందుకని చెప్పేసి చూస్తున్నాం అనమాట. అన్నీ చూడండి, ఫ్రాక్స్ అవి అయితే ఎంత బాగున్నాయో, ఫ్యాన్సీ పార్టీ వేర్ అనమాట. మాకు ఆల్రెడీ ఇప్పుడు పార్టీస్ ఏమి ఉండవు కదా, సమ్మర్ హాలిడేస్, that అవి వేసుకొని కూడా మనం ఎటు పోలేము. సో అందుకని అటువైపు అయితే పోనే పోలేము మేము. కాకపోతే మీకు చూపించాలని తీసాను అనమాట వీడియో. చూడండి, ఇక్కడ నుంచి అన్నీ చూడండి ఫ్రాక్సే కనిపిస్తున్నాయి ఎటు చూసినా. పాపలకి ఆడపిల్లలు ఉంటే అదే సరదా అంటాం కదా. ఇక నైట్ డ్రెస్సెస్, ఫ్రాక్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఇంట్లో చిన్న ఆడపిల్ల అయితే మాత్రం ఉండాలి. దాని అదైతే మనకి ఇలాంటి డ్రెస్సులు చూసినప్పుడు మనం బాగా మిస్ అవుతాము, ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళు అయితే. నాకైతే ఆ ప్రాబ్లం లేదు, ఖుషితో నాకు ఆ సరదా తీరిపోయిందనమాట. సో చూడండి ఎంత బాగున్నాయి ముద్దు ముద్దుగా డ్రెస్సెస్, పట్టు లంగాలు, డ్రెస్సులు అన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. టాప్స్ ఇవి నైట్ వేర్కి బాగుంటుందని చెప్పేసి ట్రై చేస్తున్నాం అన్నమాట. ప్యాంట్స్, షార్ట్స్ అన్నీ పెట్టారనమాట ఇక్కడ. సో అలా ఎప్పుడైతే మేము మూవ్ అవుతున్నామో ఫ్రాక్స్ అయితే చూడండి ఫ్యాన్సీ వేర్, ఇవి సింపుల్, కొంచెం కాస్ట్ తక్కువ కానీ చాలా బాగున్నాయి. కానీ ఖుషికి ఇంక ఈ ఏజ్లో ఫ్రాక్స్ అంటే ఇంకా ఇప్పుడు ఇట్లాంటివి కొనట్లేము కదా. సో డైరెక్ట్గా కుట్టిస్తున్నాను అనమాట నేను షాప్లో, నా శారీస్ ఉన్నాయని చెప్పేసి మంచిగా కుట్టించి నేను పెయింటింగ్ వర్క్ చేస్తానన్నమాట. సో పెయింటింగ్ వర్క్ చేస్తే అవి చాలా ఇష్టం ఖుషికి. అండ్ సిల్క్ ఫ్రాక్స్ చాలా బాగుంటాయి. సో ఆ విధంగా యూస్ చేస్తున్నాను, అందువల్ల నేను ఫ్రాక్స్ కొనట్లేదు, కానీ మీకోసం చూపించాలని మీకు చూపిస్తున్నాను కలెక్షన్ ఎట్లా ఉంది అని. చూడండి కలెక్షన్ అయితే చాలా బాగుంది అనిపించింది నాకు. అప్పట్లో ఏ ఏముండేవి కాదు ఖుషి చిన్నప్పుడు వాళ్ళకి కాటన్స్ ఎక్కువ యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మంచి మంచి మోడల్స్ వస్తున్నాయి పిల్లల కోసం. మనం ఎంత బాగా రెడీ చేయాలనుకుంటే అంత మంచివి దొరుకుతున్నాయి. చూడండి పట్టు లంగా జాకెట్లు కానీ ఫ్యాన్సీగా ఎంత బాగుందో, ముద్దుగా ఉంది అది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటున్నాయి అన్నమాట. చూడండి ఇవన్నీ ఫ్రాక్సే, ఎన్ని ఫ్రాక్స్ ఉన్నాయో చూసారా, ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఓనీ టైపు క్యూట్గా చిన్న చిన్న పిల్లలకు కూడా తేలిగ్గా ఉండేటట్టు చాలా బాగున్నాయి అన్నమాట ఫ్యాబ్రిక్స్. ఇదిగోండి చూడండి, ఇది కూడా బాగుంది, చాలా నచ్చినాయి అనమాట. అలాగని కొన్ని ఏం చేసుకోవాలో తెలియదు, కానీ అలాగని మనం అయితే వదిలేయలేము కదా. సో చూడాలని సరదా కొద్దీ చూస్తున్నాను అనమాట, మీకు కూడా చూపించాలనుకుంటున్నాను ఎంత మంచి కలెక్షన్ ఉందో. ఖచ్చితంగా మీరైతే షాపింగ్ ట్రై చేయండి. ఇదేం ప్రమోషన్ కాదు, just casual way of my thought అనమాట. నాకైతే నచ్చింది షాపింగ్, మంచిగా చూసాను. నెక్స్ట్ చూడండి ప ప్లాజా ప్యాంట్స్ అయితే ఉన్నాయి.
నేనైతే తీసుకున్నాను ఒక టూ పలాజా ప్యాంట్స్ కూడా, ఎందుకంటే మనకు కంఫర్ట్ ఉండేవి అవే కదా సమ్మర్లో. సో అవి కూడా నేను అవి టూ తీసుకున్నాను అనమాట. ఈయనైతే ఎందుకు అన్ని షాపింగ్ చేస్తున్నావు మళ్ళీ రావా షాపింగ్కి అని కూడా అంటున్నారు, కానీ నాకైతే కాస్ట్ అండ్ కంఫర్ట్ రెండు చాలా బాగా అనిపించాయి. సో ఫ్యాబ్రిక్ బాగుందని చెప్పి నేనైతే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ టాప్స్ దగ్గరికి వచ్చాం ఖుషి కోసం అని చెప్పి. బట్ ఖుషికి అయితే నాకు ఇవ్వద్దు అవ్వద్దు అని అన్నీ పీకింది. చూడండి ఎన్ని పీకి చూసిందో ఖుషి. ఫైనల్కి ఒక టూ త్రీ అయితే సెలెక్ట్ చేసుకుందనమాట. సో చూడండి మళ్ళీ ఇటు మనం ఫ్రాక్స్ వైపు వచ్చేసాం కదా, ఇటు దాటుకొని వెళ్దాము. ఈ ఫ్రాక్స్ ఇవన్నీ ఫ్రాక్స్ ప్లేసే చూడండి ఎన్ని ఉన్నాయో. సో వీటన్నిటిని దాటుకొని అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్లీ మనం రీచ్ అయింది ఎక్కడికి, ప్లాజాస్ దాటుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తూ ఉంటే మంచిగా డ్రెస్సెస్ ఉంటాయి కదా, రెడీమేడ్ డ్రెస్సెస్, వాటి దగ్గరికి వచ్చామన్నమాట. ఖుషి సైజ్ అనేది కొంచెం దొరకలేదు, సో అందుకని చెప్పేసి అవి వెతుకుతున్నాము, ఎక్కడన్నా తెలియట్లేదు. వాళ్ళని అడిగితే అక్కడ మేడం ఇక్కడ మేడం అంటారు, ఒక్కో దగ్గర ఒక్కో సైజు ఉంది. లెగ్గిన్స్ ఉన్నాయి మంచిగా, లెగ్గిన్స్ కూడా మంచి కలర్స్ అనేవి బాగున్నాయి. ఆఫర్స్ కూడా చాలా బాగా ఇస్తున్నారు అన్నమాట. సమ్మర్ సేల్ అనే కాదు, మ్యాక్స్ సౌత్ ఇండియాలో ఎప్పుడూ ఆఫర్స్ అయితే రన్ అవుతూనే ఉంటాయి. మనకు నియర్లో ఉన్న రోడ్డు మీద ఒకటి ఉంది కదా ఈజీగా, సో చాలా బాగుంది. చూడండి మినీ కిడ్స్ వేర్ అనమాట. ఇంకా బాగా చోట పిల్లలు వన్ ఇయర్ ఓల్డ్ పిల్లలకి అనమాట. ఇవన్నీ ఎంత క్యూట్ ఉన్నాయో చిన్న చిన్న పిల్లలకి. సో మనమైతే సైజుల కోసం ఇబ్బంది పడక్కర్లే. ఇక్కడ చూడండి ఎంత చిన్న చిన్న పిల్లలకి వన్ ఇయర్ లోపు వాళ్ళకు కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వాటికి మ్యాచింగ్ స్లిప్పర్స్, షూస్ కూడా పెట్టారు ఇక్కడ వీళ్ళు. సో మనకు కావాలంటే డైరెక్ట్గా ఇక్కడ కూడా తీసేసుకోవచ్చు స్లిప్పర్స్, షూస్. అంటే బర్త్డే ఫంక్షన్స్కి అట్లకి కూడా కావాలి తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఇవన్నీ. సో చూడండి అగో ఇది ఈ ర్యాక్ అంతా అదే. అండ్ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి, పౌడర్ రాసుకునే బాక్సెస్ అండ్ ఇట్లా అన్నీ, అంటే కిడ్స్కి సంబంధించిన చాలా ఐటమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కిడ్స్కి కావాలంటే ఎక్కడెక్కడికో మనం బేబీ క్రై ఇలాంటి వాటికి బోల్డ్ అంత ఎక్స్పెన్సివ్ అయ్యేదానికన్నా దీనిలో అయితే మంచి బాగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఆఫర్స్ అనేవి బాగుంటాయి కాబట్టి. సో దీంట్లో ట్రై చేస్తే మనకు చాలా బెటర్ అండ్ క్వాలిటీ కూడా బాగుంది, నాకైతే నచ్చింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుందేమో. సో మీరు కూడా చూడండి. ఇదిగోండి చూడండి. తర్వాత మనం ఇలా ముందుకు వస్తే మెన్స్ వేర్కి వచ్చేసామన్నమాట. కిడ్స్ మెన్స్ వేర్ ఇవన్నీ శ్రీయాంష్ కోసం వచ్చాము. సో వాడి కోసం కూడా ట్రై చేయాలి కదా మనం, లేకపోతే వాడు ఊరుకోడు కదా. సో వాడి కోసం చూస్తున్నాం అనమాట డ్రెస్సెస్.
చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయో చిన్న చిన్న పిల్లలవి. మొత్తం వాడు చూసి వాడి చెప్పల దగ్గరికి వెళ్ళి ఉరుకుతున్నాడు. మొన్నే కొనుక్కున్నామన్నా వినలేదు. మేనేజర్ వచ్చి మనకు అన్నీ చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ చెప్తున్నారు ఇవి ఉంటాయండి, ఇవి ఉంటాయండి అని. సో మనమైతే ఆల్రెడీ చూసేసామని తెలియదు పాపం ఆయనకి, మనం ఏదో వెతుక్కుంటున్నాం అనుకుంటున్నారు. సో మొత్తానికి మనమైతే బిల్ అయితే బాగానే చేసాం, టూ థౌజండ్ పైన అయ్యింది. సో ఆయన అయితే తిట్టడం కామన్ కదా, షాపింగ్కి వస్తే వాళ్ళు అంటూనే ఉంటారు, తప్పదు కదా. ఫైనల్లీ ఇదండి మా సౌత్ ఇండియా షాపింగ్కి రావడము, అన్నీ కొనడము. ఇగో చూడండి లాస్ట్ వరకు ఏదో ఒకటి ఇది అది సెలెక్ట్ చేస్తూనే ఉంటాం ఇంకా, కానీ అన్నీ అయితే కొనేలేము కదా. సో అందుకని చెప్పేసి కాటన్ ఫ్రాక్స్ అయితే చూడడానికి వెళ్ళాము, ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ పిల్లల కోసం అని చెప్పేసి. కలర్స్ అయితే బాగున్నాయన్నమాట. సో దాంట్లోంచి ఒక టూ ఫ్రాక్సెస్ అయితే తీసాను. టూ ఫ్రాక్స్ ఇద్దరికి మంచిగా బాగా సెట్ అయినాయి అనమాట. కాస్ట్ కూడా ఎంతో కాదు, two pieces six forty five, చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి జ్యువెలరీ ఐటమ్స్కి వచ్చాము. ఫైనలీ జ్యువెలరీ ఐటమ్స్ అయితే కాస్ట్ మాత్రం చాలా హై ఉందండి, మనం బయటనే కొనుక్కోవచ్చు అనిపించింది నాకైతే. అంటే బాగుంది, క్వాలిటీ ఉంటుంది, బట్ కాస్ట్ అయితే చాలా హై అనిపించింది నాకైతే. సో మీరైతే నచ్చితే కనుక ట్రై చేయండి. నేనైతే మాత్రం ట్రై చేయలేకపోయాను, ఎందుకంటే ఆల్రెడీ బిల్ గట్టిగానే చేశాను కదా, సో అందుకని ట్రై చేయలేదు. ఇగో బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, చైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. సో మీరు ట్రై చేయండి. Please subscribe. Bye.